అందరికీ నమస్కారం. మన కొల్లిపర మండల పరిధిలో మొత్తం కూడా బీసీ లోన్స్ 45 టార్గెట్ రావడం జరిగింది. ఈ 45కి సంబంధించి మనకి లోన్స్ ప్రిపరేషన్ కోసం ఈ రోజు నుంచి 16వ తేదీ వరకు OBMMS పోర్టల్లో సచివాలయాల్లో అప్లికేషన్ స్వీకరించడం జరుగుతుంది. తదుపరి ఈ అప్లికేషన్స్ను 17వ తారీఖు నుంచి 19వ తారీఖులోపు స్క్రూటినీ చేసి బ్యాంక్ మేనేజర్స్ వారి ఆధ్వర్యంలో వీటిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా మన కొల్లిపరకు వచ్చి BCA 13 loans, BCB కింద 12, BCD కింద 10, BCE కింద 10, మొత్తం కూడా 45 శాంక్షన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా EBC 2 sanction అయినాయి. OC కమ్మ 8, రెడ్డి 5, ఆర్యవైశ్య 2, బ్రాహ్మణ్ 1, మొత్తం కూడా 18 లోన్స్ టార్గెట్ రావడం జరిగింది. వీటికి సంబంధించి కూడా ఈ రోజు నుంచి సచివాలయాల స్థాయిలో OBMMS portal ద్వారా అప్లికేషన్ స్వీకరించి 16వ తేదీ వరకు అప్లికేషన్ స్వీకరించడం జరుగుతుంది. తదుపరి 17 నుంచి 19 వరకు ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా స్క్రూటినీ చేయడం జరుగుతుంది. దీనిలో 50% సబ్సిడీ ఉంటుంది, 50% బ్యాంక్ లోన్ ఉంటుంది. తప్పనిసరిగా కూడా యూనిట్ అనేది ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. యూనిట్ ఏర్పాటు చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ లోన్స్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ విషయము మండల ప్రజలందరికీ కూడా తెలియచేయడమైనది. ఈ లోన్స్ అనేది మినిమం ఏజ్ లిమిట్ 21 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ లోన్స్ అనేవి 3 స్లాబులు ఉండటం జరుగుతుంది. మొదటి స్లాబ్ 2 లక్షల వరకు, రెండో స్లాబ్ 2 నుంచి 3 లక్షల వరకు, మూడో స్లాబ్ 3 నుంచి 5 లక్షల వరకు, అలా 3 స్లాబ్స్ ఉంటాయి. ఆ 3 స్లాబ్స్కి తగ్గట్టుగా మీరు యూనిట్ని సెలెక్ట్ చేసుకుని అప్లై చేసుకున్నట్లయితే బ్యాంక్ మేనేజర్స్ వారి ఆధ్వర్యంలో వీటిని స్క్రూటినీ చేసి సెలక్షన్ చేయడం జరుగుతుంది.